Welcome to MM TV Telugu.
Shekhar, Krishnanaidu, Lalendra, Lakshmana మీరు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. కృష్ణనాయుడు ముందుకు రండి.
మీ అందరికి ఒకటే మాట, గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు, గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు చేయలేనిది మనం చేసి చూపిస్తున్నాం. మీ అందరికి తెలుసు, ఈరోజు ధర్మవరం గేటు కావచ్చు, కసాపురం బ్రిడ్జ్ త్వరలోనే టెండర్ కావచ్చు, అదేవిధంగా కసాపురం టెంపుల్ కావచ్చు. ఈరోజు గత పాలకులు కసాపురం వెంట పోవాలంటే కరెంటు షాక్ కొడుతుంది, ఆడ ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందని చెప్పి ఆ పనులు చేయలేని పరిస్థితిలో మనం ముందుకు వచ్చి ప్రజల్ని నమ్మించి మన మాటల్లో నమ్మిన తర్వాత ఈరోజు కసాపురం టెంపుల్ రాష్ట్రంలోనే 13వ నంబర్ 1గా ఈరోజు నిలిచిందంటే అది గొప్పగా అని చెప్పేసి ఈరోజు చెప్పవచ్చు. అదేవిధంగా ఇప్పుడే వచ్చిన తర్వాత ఈ పామిడిలో రోడ్డు వెడల్పుగా ఉండేదానికి మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోని చెప్పినప్పటికీ నేను ఖచ్చితంగా మాటిస్తున్నా, రేపు శీతాకాల సమావేశంలో మన ముఖ్యమంత్రి గారి దగ్గర దాదాపుగా 33 కోట్ల రూపాయలు ఈరోజు రోడ్డు వెడల్పుకి ఖర్చు అవుతుంది. ఖచ్చితంగా ఆయన దగ్గర శాంక్షన్ చేపించుకొస్తానని చెప్పి మీ ముందు మీ అందరికీ మాటిస్తున్నాను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆయన అనుసారంగా ఈరోజు రాష్ట్రంలో రెండో విడత అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో కేంద్రం నుంచి 2000 రూపాయలు, మన రాష్ట్రం నుంచి 5000 రూపాయలు ఇస్తూ ప్రతి రైతన్నలను ఆదుకోవాలని మంచి ఉద్దేశంతో సంవత్సరానికి 20,000 రూపాయలు చొప్పున ఈరోజు 14,000 రూపాయలు చెల్లించడం జరిగింది. ఇంకా ఒక 6,000 రూపాయలు త్వరలోనే రేపు 2-3 నెలల తర్వాత ఇచ్చే కార్యక్రమం చేపట్టడం కూడా జరుగుతుంది. ఈరోజు ప్రతి రైతన్న కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ప్రతి రైతన్నకి ఈరోజు వర్షాలు బాగుపడ్డాయి, వర్షాలతో పాటు పంటలు కూడా బాగా వస్తున్నాయి కాబట్టి పంటల్లో కూడా గిట్టుబాటు ధర కూడా వస్తుంది. ఈరోజు కాటన్ పత్తి రైతులు కూడా 8,110 రూపాయలు ఈరోజు కొనుగోలు మన ప్రభుత్వం ద్వారా స్వీకరిస్తున్నామంటే అది చాలా రైతన్నలకి ఒక ఆనందదాయకం అని చెప్పొచ్చు. ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మీటింగ్లో కూడా ప్రతి రైతులు బాగుపడాలంటే నీళ్లు అవసరమని చెప్పడం జరిగింది. ఆ నీటిని ఈరోజు హెచ్ఎన్ఎస్ ద్వారా ఈరోజు బ్రహ్మాండంగా రాయలసీమ సస్యశ్యామలుగా ఉండదంటే ఒక హెచ్ఎన్ఎస్ ద్వారా అని మనం చెప్పచ్చు. కాబట్టి దాని అనుగుణంగా ఆయన అడుగుజాడల్లో నడుస్తాం. కాబట్టి ఈరోజు గుంతకల్ నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యే మొట్టమొదటిసారిగా క్యాన్వాస్ చేసేటప్పుడు కూడా చెప్పడం జరిగింది, ప్రతి చెరువుల్ని నేను ఖచ్చితంగా నింపుతాము, అన్ని రైతులను ఆదుకుంటామనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు చెప్పాలంటే పాతకో చెరువు కావచ్చు, వైటి చెరువు కావచ్చు, గుత్తి చెరువు కావచ్చు, ఈరోజు సస్యశ్యామలంగా ఈరోజు జలకళాలాడుతుంది ప్రతి చెరువులో కూడా. ఈరోజు డ్యామ్ పెన్నచెర్ల డ్యామ్ కూడా ఈరోజు ఈ టైంకి 4 టీఎంసీ నీళ్లు ఉన్నామంటే అది వరుణదేవుడు సహకరించాడు. ఇది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతుల ప్రేమతో ఈరోజు ప్రతి రైతన్నలు బాగున్నారు. కాబట్టి నేను కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మన గుంతకల్ నియోజకవర్గం తరఫున అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో నడుపుతున్నాడు. గ్రామాల్లో సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, బీటీ రోడ్లు అయితేనేమి, అన్ని విధాలుగా ఈరోజు అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రతి రైతన్న కావచ్చు, ప్రతి పౌరుడు కూడా ఈరోజు సంతోషంగా ఉన్నారంటే అది మన తెలుగుదేశం ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం వల్ల అని చెప్పడం కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.